మనసు కీడు శంకిస్తుంది ఆనంద, ఏం చేసినా నీ చేతుల్లోనే ఉంది. లహరి దారి తప్పుతుంది. లహరిని సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత నీపైనే ఉంది అని లీలావతి ఆనందభైరవికి చెప్తూ ఉంటుంది. అక్క చెప్పిందంటే తప్పకుండా నిజమే అయ్యుంటుంది. కానీ లహరి అంత డబ్బు తీసిందంటే దాని వెనక ఉన్న కారణమేంటో తెలుసుకోవాలి అని ఆనందభైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య, దర్శన్, సమీర రిసార్ట్కి చేరుకుంటారు. ఇక దర్శన్, సమీర మాత్రం ఒకరి చేతులు ఒకరు పట్టుకుని హనీమూన్ కపుల్ లాగా ఒకరి మీద ఒకరు చేతులు వేసుకుని నడుచుకుంటూ వెళ్తూ ఉంటే శరణ్య బాధపడుతూ వెనకాల తన లగేజ్ తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక రిసార్ట్లోకి ఎంటర్ అవ్వగానే హనీమూన్ కపులా సార్ అని చెప్పి రిసెప్షనిస్ట్ అడుగుతూ ఉంటే ఎస్ అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఆల్రెడీ రూమ్ బుక్ అయ్యింది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటే your good name please అని రిసెప్షనిస్ట్ అడుగుతూ ఉంటే దర్శన్ అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. మీ వైఫ్ నేమ్ చెప్తారా అని రిసెప్షనిస్ట్ అడుగుతూ ఉంటే దర్శన్ సమీరా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక రిసెప్షనిస్ట్ దర్శన్కి కీ ఇచ్చి హ్యాపీ హనీమూన్ సార్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ సమీరా రూమ్లోకి వెళ్తూ ఉంటే శరణ్య కూడా రూమ్లోకి వెళ్తుంది. ఏమండి ముగ్గురికి ఒకే రూమా అని శరణ్య దర్శన్ని అడుగుతూ ఉంటుంది. ముగ్గురికి కాదు ఇద్దరికే అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. మరి సమీర ఎక్కడుంటుంది అని దర్శన్ని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఈ రూమ్కు సమీరకు నువ్వు ఎక్కడుంటావో నీ ఇష్టం, ఎక్కడైనా ఉండు, నీకు ముందే చెప్పాం కదా తో రావద్దని. ఇప్పుడు హనీమూన్ చేసుకుంటుంది నువ్వు సమీరా, సమీర్ అంటే ఇష్టం, మనసులో ఉంది షమీరా, షమీర్ అనే భార్య, నువ్వే వెంట వద్దన్నా కూడా ఇక్కడ వరకు వచ్చావు అని దర్శన్ శరణ్యతో చెప్తూ ఉంటాడు. అదేంటండి మీ భార్యను అలాంటప్పుడు సమీర మీతో ఎలా ఉంటుంది అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. మీరు ఉదయం ఇంట్లో ఉన్నప్పుడు ఇట్లా లేరు కదా, మంచిగా ఉన్నారు, దారిలో ఈ సమీర ఎక్కిన దగ్గర నుంచే సైకోలా తయారయ్యారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. మరి అర్థమైపోయింది కదా, ఇంకెందుకు ఇక్కడ ఉండటం, వెళ్ళిపో అని దర్శన్ అంటాడు. ఎక్కడికి వెళ్తానండి, ఎక్కడికి వెళ్ళను మీ భార్యని అని శరణ్య చెప్తూ ఉంటుంది. సమీర మాత్రమే భార్య, నువ్వు భార్యవు కాదు, తో మోసం చేసి తాళి కట్టించుకున్నావు. ఇంటి దగ్గర అమ్మ ముందు అలా మాట్లాడింది సమీరతో హనీమూన్ చేసుకోవడం కోసమే, నీతో హనీమూన్కి రావటానికి కాదు, అయినా నువ్వు మోసగత్తివి అని చెప్పి దర్శన్ శరణ్యను అంటూ ఉంటాడు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని దర్శన్ అంటూ ఉంటే ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని శరణ్య రూమ్లో కూర్చుంటుంది. ఏంటి జిడ్డులా తయారయ్యావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. జిడ్డును కాదండి, గుడ్డిని, భర్తే సర్వస్వం అనుకునే గుడ్డిదాన్ని అని శరణ్య చెప్తూ ఉంటుంది. జిడ్డు అంటే సమీర్ అండి, సమీరే కుటుంబంలోకి జీవితాల్లోకి జిడ్డులా తయారైంది అని చెప్పి శరణ్య దర్శన్తో చెప్తూ ఉంటుంది. దర్శన్ దీంతో మాటలేంటి, మేడపట్టి బయటికి గెంటి అని సమీర్ అంటుంది. మేడపట్టి బయటికి గెంటేస్తారని ఎందుకు గెంటేస్తారు, భర్త దర్శన్తో మూడు ముళ్ళు వేయించుకున్నాను. దర్శన్ గారు భార్యను. మరి ఇద్దరి మధ్య రిలేషన్ లీగల్. మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఏమంటారో తెలుసా అని శరణ్య సమీరను అడుగుతూ ఉంటే దర్శన్ సమీర షాక్ అయి శరణ్య వైపు అలానే చూస్తూ ఉంటారు. మెడలో విలువలేని ఆ పసుపు తాడును పట్టుకుని భర్త అంటే ఎలా కుదురుతుంది? భార్య షమీర మాత్రమే. ప్రేమించింది, మనసిచ్చింది, భార్యగా చేసుకోవాలనుకుంది షమీరను మాత్రమే అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇద్దరం మాత్రమే హనీమూన్ చేసుకోవాలనుకుంటున్నాం, మర్యాదగా రూమ్లో నుంచి బయటికి నడు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. మీరు ఏం చేసినా రూమ్లో నుంచి బయటికి నడవను, ఇక్కడే ఉంటాను అని శరణ్య భీష్మించుకుని అక్కడే కూర్చుంటుంది. అవునా, అలాగా సంగతి చెప్తా ఉండు అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు రాజేశ్వరరావు ఆనంద ఏంటి ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇందాకలా 2 లక్షల గురించండి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అవి వదిన గారు తీశారని వదిన గారు చెప్పారు కదా, ఇంకెందుకు ఆలోచించడం అని చెప్పి రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. డబ్బు తీసింది అక్క కాదండి, అందుకే అంతలా ఆలోచిస్తున్నానని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. వదిన గారు డబ్బు తీయలేదా, మరి ఎవరు తీశారు అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటే లహరి అండి అని ఆనంద భైరవి చెప్తుంది. లహరీనా, ఎవరు చెప్పారు అలా అని అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటే ఎవరో చెప్తే ఎందుకు నమ్ముతానండి, అక్కే చెప్పింది. నలుగురిలో లహరి పరువు పోకూడదని ఆ నిందను అక్క తన మీద వేసుకుంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అంత డబ్బు లహరికి ఏం అవసరం, లహరి డబ్బు తీయడం ఏంటి అని రాజేశ్వరరావు ఆనందని అడుగుతూ ఉంటే ఏమోనండి కూడా అదే అర్థం కావట్లేదు అని ఆనంద భైరవి చెప్తుంది. అప్పుడు రాజేశ్వరరావు లహరి లహరి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. లహరి పరిగెత్తుకుంటూ రాజేశ్వరరావు దగ్గరికి వస్తుంది. 2 లక్షలు లాకర్లోంచి ఎందుకు తీసావు అని రాజేశ్వరరావు లహరిని అడుగుతూ ఉంటాడు. నిజం తెలిసిపోయిందా అని చెప్పి లహరి మనసులో అనుకుని డబ్బు తీయడం ఏంటి, పెద్దమ్మ తీశానని చెప్పింది కదా, అయిపోయిన విషయాన్ని మళ్ళీ ఎందుకు తీసుకొస్తున్నారు అని లహరి అడుగుతూ ఉంటుంది. మీ పెద్దమ్మే చెప్పింది, డబ్బు నువ్వు తీయటం కల్లారా చూసిందంట, నీ పరువు నిలబెట్టడం కోసం నింద తనపై వేసుకుందని చెప్పి ఆనంద భైరవి లహరికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు లహరి అనన్య చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇది నీ డబ్బు, నీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోవచ్చు కదా, వెళ్ళి లాకర్లోంచి తీసుకొచ్చుకో అని అనన్య చెప్పిన మాటలను లహరి గుర్తు చేసుకుని ఆ తీశాను డబ్బే కదా అందుకే తీసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. లహరి పెద్దదాని అయ్యావా అనుకుంటున్నావా లేకపోతే గొప్పదాని అయిపోయా అనుకుంటున్నావా? ఇంట్లో ఎవరికి ఒక్క మాట కూడా చెప్పకుండా డబ్బు తీసుకోవడం ఏంటి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఆడపిల్లంటే ఆడపిల్లలా ఉండాలి, పద్ధతులు మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు చేయటం కాదు. ఆడపిల్లకు పుట్టింటి నుంచి సారిపోతుంది. ఆ సార ఏంటో తెలుసా? గౌరవం, మర్యాద, సంస్కారం. అవన్నీ కూడా ఆడపిల్లకు పుట్టింటి వాళ్ళు పంపే సారా. నువ్వు ఆ సంస్కారాన్ని మర్చిపోయి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు అని ఆనందభైరవి లహరిని తిడుతూ ఉంటుంది. ఆడపిల్ల ఆడపిల్లలాగా ఉండటం అలవాటు చేసుకో, ఇంకొకసారి ఇది రిపీట్ అయ్యిందనుకో ఊరుకోను అని ఆనందభైరవి లహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే లీలావతి వచ్చి ఆనంద అని చెప్పి పిలవటంతో వస్తున్నానక్క అని ఆనందభైరవి కంటతడి తుడుచుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. అమ్మ లహరి, మీ అమ్మ గురించి నువ్వు ఇప్పటి వరకు ఏమీ అర్థం చేసుకోలేదని అర్థమైంది అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. మీ అమ్మ కుటుంబం కోసం ఎంత చేసిందో తెలుసా? ఎంత కాదు ఎంతో చేసింది అని చెప్పి రాజేశ్వరరావు గతంలో ఆనందభైరవి టీవీఎస్ మీద చీరలు అమ్మటం, చీరలు నేయటం ఇదంతా కూడా లహరికి చెప్తూ ఉంటాడు. ఈరోజు కుటుంబం కలిసి ఉందన్నా, ఉమ్మడి కుటుంబం విడిపోకుండా ఉందన్నా దానికి కారణం మీ అమ్మ ఆనంద మాత్రమే. అలాంటి స్థాయి నుంచి ఇలాంటి స్థాయికి ఆనంద ఎదిగింది, కుటుంబ గౌరవాన్ని పెంచింది. అలాంటి మీ అమ్మను అర్థం చేసుకుంది. ఇదేనా ఒక కుటుంబ గౌరవ మర్యాదలు ఒక ఆడదాని చేతుల్లోనే ఉంటాయి. ఆడది ఎంతో గొప్పది, ఎంత స్థాయికైనా వెళ్ళగలదు. తన అనుకున్నది చేయడం కోసం దేనికైనా వెనకాడదు. ఒక స్పేస్లోకి వెళ్తుంది, అలాగే ఒక కుటుంబాన్ని నిలబెడుతుంది. తను జీవితాన్ని నిలబెట్టుకోగల సత్తా ఆడదానికి మాత్రమే ఉంది. అలా అని చెప్పి పిచ్చి పనులు చేసి జీవితాన్ని నాశనం చేసుకోవడం మంచిది కాదమ్మా అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. రోజు నువ్వు ఇలాంటి పని చేస్తే రేపు అత్తారింటి గౌరవం ఎలా నిలబడుతుంది? ఎలా నీ కుటుంబ బాధ్యతను నువ్వు తీసుకుంటావు? మీ అమ్మ గురించి అర్థం చేసుకో, కుటుంబ పరువు గౌరవాన్ని నిలబెట్టడం అర్థం చేసుకో, ఇంకొకసారి ఇలాంటి పని చేయకు అని రాజేశ్వరరావు లహరికి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు దర్శన్ పూలు తీసుకుని రూమ్లోకి వచ్చి షమీరా షమీరా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. పూలు బరువుగా ఉన్నాయి, కొంచెం కిందకి దించు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటే షమీరా పూలు తీసి మంచం మీద పెడుతుంది. పూల వాసన చూసి అబ్బా షమీరా పూల వాసన ఎంతలా కుమాయిస్తుందో అని షమీరా వైపు చూస్తూ శరణ్య వినేలా చెప్తూ ఉంటాడు. శరణ్య ఏం అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.